Audio Jungle.
Hi friends, first time విజయవాడలో జాగోరే జాగో కార్యక్రమం జరుగుతుంది. janasena జాగోరే జాగో కార్యక్రమం విజయవాడ ఓవర్సీస్ సెంటర్లో స్టార్ట్ అయింది ఇప్పుడే. జాగోరే జాగో అంటే జనాన్ని జాగృతం చేయటం అనే ప్రోగ్రాం గురించి, అంటే ఇప్పుడు ఇప్పుడు వరకు పాలక ప్రతిపక్షాలు ఇచ్చిన హామీల్లో ఎలా విఫలమయ్యాయి అని ప్రజలకు తెలియజెప్పడం ఒకటి, రెండవది మనం ఏం చేయబోతున్నాము అనేది ప్రజలకు వివరించటం ఈ జాగోరే జాగో కార్యక్రమం. ఇప్పుడు అంత్యాక్షరి టీము రాబోతుంది ఒక రెండు నిమిషాల్లో. ఈలోపు చూడండి. రకం శివా.
మిత్రులారా, సమాజంలో అనేక మార్పులు రోజు చోటు చేసుకున్నాయి. ఎప్పుడైతే అవినీతి, అక్రమాలు సమాజంలో ఎక్కువైపోతాయో ప్రజలే తిరగబడతారు, ప్రజల నుంచే చైతన్యం వస్తుంది. అదేవిధంగా ప్రజలే విప్లవాన్ని మొదలు పెడతారని చెప్పేసి గతంలో ఒకసారి pawan kalyan గారు చెప్పారు. అదేవిధంగా ఏదైతే రాష్ట్రాన్ని రెండుగా విడదీసినటువంటి కాంగ్రెస్ పార్టీ పంచాన ఈ తెలుగుదేశం పార్టీ చేరిందో, ఎప్పుడైతే ఐదేళ్ల నుంచి ప్రత్యేక హోదా ఇస్తాము ఇస్తాము అని చెప్పి మసిబూసి మారేడుగా చేసినట్టు ఈరోజు బీజేపీ వ్యవహరిస్తా ఉంది. అదే బీజేపీ పక్షాన ఈరోజు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు చేరారు. అయితే రానున్న భవిష్యత్తులో విద్యార్థులకి, యువతకి, మహిళల పట్ల ఈరోజు janasena party ప్రశ్నించడానికి, ప్రజల్ని చైతన్యపరచడానికి జనసేన పార్టీని అధ్యక్షులు వారు pawan kalyan గారు స్థాపించారు. అయితే మన పార్టీలో ఒక విలువైనటువంటి సిద్ధాంతాలు ఉన్నాయి. ఏ రాజకీయ పార్టీకి లేనటువంటి సిద్ధాంతాలు, వామపక్షాలకు సన్నిహితంగా ఉండే సిద్ధాంతాలు, విప్లవ భావజాలంతో రగిలిపోయే సిద్ధాంతాలు ఈరోజు janasena party లో ఉన్నాయి. ప్రధానమైనటువంటి సిద్ధాంతాలుగా ఏడుని ఏడు సిద్ధాంతాలు pawan kalyan గారు రాశారు. ఒకటి, కులాలను కలిపే ఆలోచన విధానం. ఈరోజు రాజకీయ నాయకులు కులాలంటే ఓటు బ్యాంక్గా వినియోగించుకొని ఎన్నికలు అయిపోగానే పక్కదారి పట్టించే ప్రయత్నం చేస్తా ఉన్నారు. కులాల మధ్య వైరుధ్యాలు చూపిస్తా ఉన్నారు, కులాల మధ్య వ్యత్యాసాలు చూపిస్తా ఉన్నారు. నిన్న మొన్న చూసాం, తెలుగుదేశం పార్టీ నాయకులు చంద్రబాబు నాయుడు గారు ఎవరైనా ఎస్సీలుగా పుడతారా, పుట్టాలనుకుంటారా అన్నారు. అంటే తక్కువ వర్గాలు అంటే, మైనార్టీలు అంటే వారికి ఎంత చులకనో. అలా కాదు, భారతదేశంలో అన్ని మతాలు, అన్ని కులాలు, అన్ని జాతుల వారు ఏ విధంగా ఉన్నారో అన్ని కులాలు కూడా అదే విధంగా ఉంటాయి. భారతదేశంలో వాళ్ళకి జీవించే హక్కు ఉంది, మాట్లాడే హక్కు ఉంది, స్వేచ్ఛ స్వాతంత్రాలు అగ్ర కులాలతో పాటు తక్కువ కులాలకు కూడా ఉంటాయి. అన్ని కులాలు సమానమే అని చెప్పే పద్ధతిలోనే ఈరోజు కులాలను కలిపే ఆలోచన విధానం అని చెప్పి ప్రధానమైనటువంటి సిద్ధాంతంగా పెట్టారు pawan kalyan గారు. రెండోదిగా మతాల ప్రస్తావన లేని రాజకీయం. ఈరోజు తెలుగుదేశం పార్టీ కానీ, వైఎస్ఆర్సీపీ పార్టీ కానీ, బీజేపీ కానీ, కాంగ్రెస్ కానీ, ఏ పార్టీ అయినా సరే ఈరోజు మతాల పట్ల, మతాల మధ్య చిచ్చు పెట్టేటువంటి విధంగా మెలుగుతా ఉన్నాయి. హైదరాబాద్లో చూసుకుంటే నిరంతరం మతాల మధ్య గొడవలు జరుగుతూ ఉంటాయి. ఈరోజు ఒక్క హిందూ మతాన్ని పెంచి పోషించే విధంగా ఈరోజు బీజేపీ పార్టీ, దాని అనుబంధ పార్టీలైనటువంటి ఆర్ఎస్ఎస్, హిందూ సంఘ పరివార శక్తులు ఒక్క జెండా వైపే కొమ్ముగాస్తా ఉన్నాయి. మైనార్టీల మీద బీజేపీ నాయకులు చేసేటువంటి దాడులు చూస్తా ఉన్నాం. ఇటువంటి పరిస్థితుల్లో మతాల ప్రస్తావన ఉండకూడదు. అన్ని మతాల సారాంశం ఒక్కటే, దేవుడు ఒక్కడే. మనం మనం పూజించే విధానంలోనే తేడా ఉంది, అంతేగాని అన్ని మతాలు సమానమే అని చెప్పేటువంటి ఉద్దేశంలోనే janasena రెండో సిద్ధాంతంగా మతాలను కలిపే మతాల మతాల ప్రస్తావన లేనటువంటి రాజకీయాన్ని janasena party అవలంబిస్తా ఉంది. మూడవదిగా భాషలను గౌరవించే సాంప్రదాయం. భారతదేశంలో అనేక భాషల వారు ఉన్నారు. హిందీలో మాట్లాడే వాళ్ళు ఉన్నారు, ఇంగ్లీష్లో మాట్లాడే ఉన్నారు, తెలుగులో మాట్లాడే వాళ్ళు ఉన్నారు. అయితే ప్రతి ఒక్క భాషని కూడా గౌరవించేటువంటి బాధ్యత janasena party తీసుకుంది. సంస్కృతులను కాపాడే సమాజం మన తెలుగు రాష్ట్రాలకు భారతదేశంలో ప్రధానమైనటువంటి సాంప్రదాయాలు ఉన్నాయి, సంస్కృతులు ఉన్నాయి. కూచిపూడి, భరతనాట్యం, కథాకళి వంటి ప్రఖ్యాతిగాంచినటువంటి నాట్యాలు ఉన్నాయి. వాటిని కాపాడేటువంటి బాధ్యత ఈరోజు janasena party తీసుకుంది. ప్రాంతీయతను విస్మరించిన జాతీయవాదం, మాది తెలంగాణ, మాది ఆంధ్ర, మాది కోస్తా కాకుండా ఈ ప్రాంతాలను విమర్శించేటువంటి జాతీయవాదాన్ని janasena party అవలంబిస్తా ఉంది. అవినీతిపై రాజీ లేని పోరాటం. ఈరోజు ఏ పార్టీ చూసుకున్నా వేల కోట్ల రూపాయల అవినీతిలో కూరుకుపోయి ఉంది. టీడీపీ కానివ్వండి, వైసీపీ కానివ్వండి, ప్రతి పార్టీ కూడా అవినీతిలో కూరుకుపోయి ఉంది. అటువంటి అవినీతికి చోటు లేని రాజకీయాన్ని pawan kalyan గారు చేస్తా ఉన్నారు. పర్యావరణాన్ని పరిరక్షించేటువంటి బాధ్యత కూడా janasena party మీద తెలియజేస్తూ, మరి అదేవిధంగా మన ఆహ్వానాన్ని మన్నించి జాగోరే జాగో కార్యక్రమానికి మన గబ్బర్ సింగ్ అంత్యాక్షరి టీం వచ్చింది. వారందరినీ కూడా janasena party నలభై రెండవ డివిజన్ తరఫున స్వాగతిస్తా ఉన్నాం. సెంట్రల్ సెంట్రల్ నియోజకవర్గం నుంచి స్వాగతిస్తా ఉన్నాం. వారికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు కూడా తెలియజేస్తా ఉన్నాం.
మరి ఇవాళ పండగ ఎంతో బిజీ షెడ్యూల్లో ఉన్నా కూడా pawan kalyan గారి మీద అభిమానంతో janasena party కి వెన్ను దన్నుగా నిలవడానికి మన కోసం వచ్చిన మన గబ్బర్ సింగ్ అంత్యాక్షరి టీం సాయి అన్నకి మరియు మిగతా సభ్యులందరికీ కూడా పేరు పేరున స్వాగతం పలుకుతూ వారిని వేదిక మీద రావాల్సిందిగా కోరుతున్నామండి.
వర్ధిల్లాలి janasena party, వర్ధిల్లాలి janasena party, వర్ధిల్లాలి janasena party, వర్ధిల్లాలి pawan kalyan గారి నాయకత్వం, వర్ధిల్లాలి pawan kalyan గారి నాయకత్వం, వర్ధిల్లాలి pawan kalyan గారి నాయకత్వం, వర్ధిల్లాలి janasena party, వర్ధిల్లాలి janasena party.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
వర్ధిల్లాలి pawan kalyan గారి నాయకత్వం, వర్ధిల్లాలి pawan kalyan గారి నాయకత్వం, వర్ధిల్లాలి pawan kalyan గారి నాయకత్వం. జై జనసేన, జై జనసేన, వర్ధిల్లాలి janasena party, వర్ధిల్లాలి janasena party,
బాగున్నాను సీతారాం గారు.
వర్ధిల్లాలి pawan kalyan గారి నాయకత్వం, వర్ధిల్లాలి pawan kalyan గారి నాయకత్వం, వర్ధిల్లాలి janasena party, వర్ధిల్లాలి janasena party, వర్ధిల్లాలి pawan kalyan గారి నాయకత్వం, వర్ధిల్లాలి pawan kalyan గారి నాయకత్వం, వర్ధిల్లాలి janasena party.
ఏ శివ స్టార్ట్ చేయండి.
మరి ఈరోజు ఈ అవినీతి తెలుగుదేశం ప్రభుత్వం శాండ్, ల్యాండ్, మైను, వైను అంటూ గెయిన్ చేసుకోవడమే తప్ప పేద ప్రజల పైన ఏమాత్రం అర్థం చేసుకోకుండా గుడ్డిగా వాళ్ళ సంపాదనతోనే అక్రమంగా ఇసుక సంపాదిస్తున్నారు, అక్రమంగా మరి రౌడీజం చేస్తున్నారు, నేల తల్లిని అమ్ముకుంటున్నారు. మరి ఇటువంటి సమయంలో మరి మనందరికీ వచ్చిన ఒకే ఒక ఆశాకిరణం మన అన్న janasena party అధ్యక్షులు శ్రీ pawan kalyan గారు. ఇవాళ పాతి కేజీల బియ్యం కాదు, పాతి సంవత్సరాల భవిష్యత్తు కోసం ఆయన కోట్ల సంపాదనని వదిలేసుకొని వచ్చారు. కులాలను విడగొట్టడం అక్కడ ఉంది, కులాలను కలిపే ఆలోచన ఇక్కడ ఉంది మన దగ్గర. మరి మనందరి గుర్తు తెలుసు కదా, గాజు గ్లాస్. గట్టిగా చెప్పండి, మనందరి గుర్తు, మనందరి గుర్తు. మరి ఈ గ్లాస్ గుర్తుని మనందరూ గట్టిగా ప్రజల్లోకి తీసుకెళ్లి మనందరూ pawan kalyan గారిని ఏం చేద్దాం? pawan kalyan గారిని ఏం చేద్దాం? సార్ శాంసన్ గారు మీరు పైకి రావాలి.
ఏంటండి వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.